Hi friends, welcome back to our channel. నేను మీ షమి. ఇవాళ వీడియోలో మనం పూల మొక్కలకి బాగా విపరీతంగా గుత్తులు గుత్తులుగా పువ్వులు పూయాలంటే మాత్రం నేను ఇచ్చే వారానికి ఈ ఫర్టిలైజర్ అనేది వారానికి ఒకసారి అయితే ఇస్తానండి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనకి ఎంతటి వర్షాలు పడినా సరే వర్షం పోయిన తర్వాత ఈ ఫర్టిలైజర్ అనేది చేసి ఇవ్వండి. మనకి పువ్వులు అనేది ఎంత బాగా వస్తాయంటే గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే పూస్తాయండి. అలాగే మొగ్గలు కూడా చాలా మొక్క నిండా కూడా విపరీతంగా వస్తాయి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన గార్డెన్ అంతా కూడా బాగా పువ్వులతో నిండిపోవాలి అంటే మనం డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలండి. మొక్క స్ట్రాంగ్గా ఉంటేనే మనకి పువ్వులు అనేది మొగ్గలు అనేది బాగా వస్తాయి అన్నమాట. అలాగే వర్షాలు పడిపోయిన తర్వాత మనకి మొక్కల్లో ఉండే బలం అంతా కూడా ఆ వాటర్లు అనేది కొట్టుకుపోతూ ఉంటుంది. ఎక్కువ వర్షాలు పడినప్పుడు ఇంకా వాటికి ఉండే పోషకాలన్నీ కూడా పోతాయి కదా. అలాంటప్పుడు మనం ఈ ఫర్టిలైజర్ అనేది చేసి కనీసం వారానికి ఒక్కసారి అనేది ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. మొక్క చాలా స్ట్రాంగ్గా అయ్యి మనకి పువ్వులు అనేది ఎక్కువగా పూస్తాయి అన్నమాట. మనకి మొక్క కూడా బాగా హెల్తీగా ఉంటుందండి. అలాగే వేరుగు కుళ్ళు పురుగున్నా కానీ ఎటువంటి పెస్ట్ ఉన్నా కూడా మనకి మొక్క ఈ ఫర్టిలైజర్ ద్వారా మనకి మంచి ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ప్రతి పూల మొక్కలకు కూడా మనం ఈ ఫర్టిలైజర్ అనేది తరచూ ఇస్తూ ఉండండి, మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలుగుతారండి. అలాగే మనం మంచి మంచి పోషకాలు ఇస్తూ ఉంటేనే మనకి మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయి. అందులో వర్షాకాలం అంటే మాత్రం ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. మొక్కనైతే ఖచ్చితంగా మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఆ వాటర్ అనేది బాగా నిలబడిపోయిందంటే మాత్రం మొక్కలు చనిపోతాయి అన్నమాట. అలాగే వేరుకుళ్ళు అలాగే వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా మనం ముందు జాగ్రత్తతో మంచి మంచి పోషకాలు, ఫర్టిలైజర్స్, అలాగే వాటికి నివారణ ఫర్టిలైజర్స్ అనేది ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. మనకి మంచిగా ఏదో ఒక ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా చాలా హ్యాపీగా ఉంటాయండి. అలాగే ఫర్టిలైజర్ కూడా చూసేద్దామన్నమాట. ఇవాళ ఫర్టిలైజర్ అనేది చాలా పవర్ఫుల్ అండి. మొక్కలకి బాగా స్ట్రాంగ్గా పనిచేస్తుంది అనమాట. అరటి తొక్కలు ఉంటాయి కదండి, అరటి తొక్కలన్నీ కూడా సన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఒక వెల్లుల్లిపాయ గడ్డ తీసేసుకొని మొత్తం నలకొట్టేసుకొని ఒక కంటైనర్లో అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక త్రీ డేస్ వరకు బాగా ఫర్మెంట్ అయితే చేశాను.
లిక్విడ్ అనేది ఇలా వచ్చిందనమాట. లేదు మాకు టైం లేదు, మేము త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేయలేము అంటే మాత్రం కనీసం వన్ డే వరకైనా సరే ఇలా ఫర్మెంట్ చేసి మొక్కకు అనేది ఇవ్వండి. చాలా బాగా మన మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయండి. ఎప్పటికప్పుడు ఇలా ఏదో ఒక స్ట్రాంగ్ ఫెర్టిలైజర్ అనేది మొక్కలకి ఇస్తూ ఉండాలి. అప్పుడే మనకి పువ్వులు అనేది ఎక్కువగా పూస్తూ ఉంటాయి అన్నమాట. మనం మొక్కలకు అనేది కేరింగ్ తీసుకుంటుంటేనేనండి మన మొక్కలు చాలా హెల్తీగా పువ్వులు బాగా వస్తాయి. అలాగే ఈ లిక్విడ్ ఒక జగ్గు వరకు తీసుకున్నాను కదా, అలాగే ఒక ఆరు జగ్గులు వాటర్ అనేది తీసుకున్నానండి. ఎందుకంటే మనం ఒక గడ్డల్లా కూడా మనం వెల్లుల్లిపాయ అనేది వేసుకున్నాము. చాలా ఘాటుగా ఉంటాయండి వెల్లుల్లి వాటర్ అంటే, ఇంకా మీకు తెలిసిందే కదా. అందుకే ఒక ఆరు జగ్గులు వాటర్ అనేది తీసుకొని తర్వాత ఈ లిక్విడ్ అనేది పోసుకొని డైల్యూట్ వాటర్ డైల్యూట్ చేసుకొని మనం మొక్కలకు అనేది ఇలా నేరుగా ఎన్ని మొక్కలకైనా సరే అండి, ఎన్ని మొక్కలకైతే ఇస్తామో అలా వాటర్ అనేది డైల్యూట్ చేసుకొని మన అన్ని మొక్కలకు కూడా ఇచ్చేయండి. మీకు కనీసం ఒక వారంలో మీరు మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలుగుతారు. చూస్తారు కూడా మనకి ఎటువంటి రిజల్ట్స్ వస్తుందో. నేను ఆల్రెడీ మన మొక్కలకి ఇలా ట్రై చేశానండి. చాలా బాగా మంచి రిజల్ట్స్ని అయితే నేను చూశాను. మంచిగా మన మొక్కలు చాలా హెల్తీగా మొగ్గలు అనేది ఇలా పువ్వులు బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. చూసారు కదండి మన మొక్కలకి ఇవాళ ఎంత మంచి స్ట్రాంగ్ ఫర్టిలైజర్ అనేది మనం తయారు చేసుకొని ఇస్తున్నామో. ఇలా ప్రతి ఒక్కరు కూడా మన మొక్కలకి ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలి. ఈ ఫర్టిలైజర్ అనేది అన్ని మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.